మజాక్ అనుకుంటున్నా. అరే
ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరు తిడుతుర్రు. జస్ట్ స్కూల్ పోను అందుకే.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
నాకు స్కూల్ అంటే నేను భయపడతా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నేను కానీ దూరేస్తే రే తమ్ముడు, మళ్ళీ మర్యాద నువ్వు ఏడికి పోయినా మళ్ళీ వదలను.
దాదా నా సూపర్ కావాలి పని చేద్దు పని.
మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
ఫ్యామిలీ
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడైతే మన దాంట్లో మన వీడియోస్లలో కూడా వస్తుంటాడు NARESH గాడు. అయితే వాడట స్కూల్కి వెళ్తలేడని తెలిసిన విషయమే. అయితే వాడైతే బావి దగ్గర కూర్చుండట, ఇంట్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు తిట్టిరట. బావి దగ్గర అయితే కూర్చుండట. అసలు ఏం జరిగింది? కూర్చుండట, ఇంట్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు తిట్టిరట. బావి దగ్గర అయితే కూర్చుండట. అసలు ఏం జరిగింది? అసలు ఏం జరిగిందిరా?
స్కూల్కి పోలే, వాళ్ళ మమ్మీ వాళ్ళు తిడుతురట, బయట వాళ్ళు తిడుతురట. ఏడ్చుకుంటే ఇక బావి దగ్గర కూర్చున్నాడు.
కూర్చుండట. అసలు ఏం జరిగిందిరా?
స్కూల్కి పోలే, వాళ్ళ మమ్మీ వాళ్ళు తిడుతురట, బయట వాళ్ళు తిడుతురట. ఏడ్చుకుంటే ఇక బావి దగ్గర కూర్చున్నాడు.
ఇక్కడ
అటు చెరువు దగ్గర గట్టికి.
చెరువు దగ్గర గట్టిగా కూర్చుండట. ఇప్పుడు నిజమే కదా అక్కడైతే?
నిజమే.
వీడైతే బావి దగ్గరనే ఉంటాడు. అయిపోయిందా? నీళ్ళు పెట్టినా?
అయిపోయిందండి.
అక్కడి నుంచెలో వచ్చిండు. అయిపోయిందా? నీళ్ళు పెట్టినా?
అయిపోయిందండి.
అక్కడి నుంచెలో వచ్చిండు.
హలో, ఏం సార్ ఏం మాట్లాడుతున్నారు?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
వాడు ఒక్కడే ఉన్నా ఇంకెవరైనా ఉన్నారా?
ఒక్కడే ఉన్నాడు.
ఇప్పుడైతే అక్కడికి వెళ్దాము, చూద్దాం. వాడు ఏడుస్తుండట, ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరు తిడుతుర్రు. జస్ట్ స్కూల్ పోను అందుకే. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాము, చూద్దాం. వాడు ఏడుస్తుండట, ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరు తిడుతుర్రు. జస్ట్ స్కూల్ పోను అందుకే. వాడు కూడా కొద్దిగా సీరియస్ అయిపోతుండు, కోపానికి వస్తుండు. చూద్దాం ఇప్పుడు పోయేసే పోయేద్దా. ఇక వీడు వన్నాడు చూడు, పోదాంపా మన దగ్గర పోయేద్దాం.
ఏంటన్నా?
ఇక వీడు వన్నాడు చూడు, పోదాంపా మన దగ్గర పోయేద్దాం.
ఏంటన్నా?
ఇంత బోరింగ్ క్యాండిడేట్ తో ఎలా అండి?
అయ్యో వాడైతే అక్కడ ఉండు, ఒకసారి చూడండి. అక్కడ ఇట్లా బావి దగ్గర కూర్చొని ఉండు.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
ఏం చేస్తున్నావు? ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏం లేదంటే ఇక్కడ ఎందుకు కూర్చున్నావు మరి? లే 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 లే.
నేను కానీ దూరేస్తే రే తమ్ముడు, మళ్ళీ మర్యాద నువ్వు ఏడికి పోయినా మళ్ళీ వదలను.
అక్కడ ఎందుకు కూర్చున్నావు? ఏమైంది? అరే పోగు. ఒకటి చెప్పాలంటే చస్తాను వచ్చిండట బావి దగ్గర. ఒకటి చెప్పాలంటే చస్తాను వచ్చిండట బావి దగ్గర. చక్కగా నిలబడు, వదిలిపెడుతున్నా. కదిలినావా దెబ్బలు పడతాయి, అర్థమైందా? ఎవ్వర్లే మేమే వచ్చినాం. కదిలినావా దెబ్బలు పడతాయి, అర్థమైందా? ఎవ్వర్లే మేమే వచ్చినాం.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
ఏయ్ నిలబడరా, నిలబడు.
జాగ్రత్త.
సరే ఎడిగి వద్దాం అనుకున్నా మరి, నిలబడు.
జాగ్రత్త.
సరే ఎడిగి వద్దాం అనుకున్నా మరి.
ఎక్కువ మాట్లాడటం నాకు అలవాట్లేదు, పాయింట్కి వద్దాం.
ఏమన్నారా నువ్వు ఈడున్నప్పుడు? ఏమంటుండే? గులుగుతుండే అన్నావుగా, ఏం గులిగిండు?
మా అమ్మ వాళ్ళు బడికి పోతే తిడతారు, ఆ బయట వాళ్ళు అందరూ తిడతారు, అందుకే కూర్చున్నాను.
బయట వాళ్ళు ఎందుకు తిట్టిరా? నువ్వు వాళ్ళని ఏమన్నా అన్నావా? బయట వాళ్ళు ఎందుకు తిట్టిరా? నువ్వు వాళ్ళని ఏమన్నా అన్నావా?
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
నువ్వేమన్నా అంటే
నీకేం తెలుసు ఇప్పుడు? నీకేం తెలుసు?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
బాగానే నవ్వుతున్నావు మరి. ఏడు ఉత్తనే ఏడుతూ ఉత్తనే నవ్వుతావు ఏమిరా నువ్వు మానవా? బాగానే నవ్వుతున్నావు మరి. ఏడు ఉత్తనే ఏడుతూ ఉత్తనే నవ్వుతావు ఏమిరా నువ్వు మానవా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మానవా?
సకాని రోడ్ తాగినా పొద్దున్న అయితే సకాని రాడు. పో స్కూల్కి దాదా నా సూపర్ కావాలి పని చేద్దు పని పని లేదు.
నేను స్కూల్ పోకున్నా సరే స్కూల్ అంటే నేను భలే నేను స్కూల్ పోకున్నా సరే స్కూల్ అంటే నేను భలే
పెండెత్తా పెండెత్తా
ముందు ఈ ఎక్స్ట్రా ఏషాలు మానే.
పెండెత్తా వాడు ఆవల కాడ పని పని
ఎత్తా. స్కూల్ అంటే నేను భయపడతా.
ఆ?
నాకు స్కూల్ అంటే నేను భయపడతా.
ఆ?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పది మంది మీకు అది డెబ్బై రూపాయలు.
రెండు ఛాన్స్ దయ్యం వదులుతుంది.
పది మంది మీకు అది డెబ్బై రూపాయలు.
రెండు ఛాన్స్ దయ్యం వదులుతుంది.
నువ్వు నన్నేం చేయలేవురా.
ఏమనుకుంటున్నావు? రచ్చ రచ్చ చేసి వచ్చినావట. ఇంటికి వెళ్దాం. ఇంటికి రా.
ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
ఇగో చెట్టు, ఇగో చెట్టు చింపుకోండి, చెట్టు చింపుకున్నారు. ఇగో చెట్టు చింపుకోండి, చెట్టు చింపుకున్నారు.
You naughty, you change your modulation.
ఇంటికి వెళ్దాంరా అంటే రా చేస్తే రా చేస్తే
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు.
యాక్టింగ్ చేయకు, బొక్కలు ఎరగొడతా.
కొట్టం కూడా కొట్టలేదు ఇన్నది కొట్టం కూడా కొట్టలేదు. ఇన్నది
సౌండ్ చెయ్యకు.
ఇది ఇది చూడు, చెయ్యి చూడు, చెయ్యి ఎట్లుంది, చెయ్యి ఎట్లుందిరా రా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అయ్యో అయ్యో ఏమొస్తుందా? అయ్యో అయ్యో ఏమొస్తుందా?
వాటర్ ఎందుకు వచ్చినారా? మాట్లాడుకుంటున్నా వాటర్ ఎందుకు వచ్చినా? మజాక్ అనుకుంటున్నా, మజాక్ అనుకుంటున్నా, మజాక్ అనుకుంటున్నా, అరే
సీరియస్ అవుతుండు. అవుతుండు,
మజాక్ అనుకుంటున్నా, అరే.